ఏం కావాలమ్మా? ఎట్లా నువ్వు రా, రా మాట్లాడు. ఏం కావాలి చెప్పరాదా? గొడవ పడితే ఎట్లా అమ్మా? మీరు అడగాల కానీ ఇప్పుడు ఎవరు గెలిపించినా ఎమ్మెల్యేగా నేను చేయగలిగేది చేస్తున్నాను, నేను చేయగలిగేది చేస్తున్నాను. ఇప్పుడు ఇదిగో మేము చేయగలిగినంత చేస్తున్నామమ్మా. అదే సరే, మీకు ఇష్టమైతే వేయండి, లేకపోతే లేదు. ఏంటి ఇప్పుడు? ఇప్పుడు మిమ్మల్ని ఏమైనా మీ ఆస్తులు ఏమైనా లాక్కెళ్తున్నానా? మీ ఆస్తులు ఏమైనా నేనేమైనా లాక్కెళ్తున్నానా? చేయగలిగితే చేస్తాను, చేస్తాను. ఆ రోడ్లన్నీ పోపించేది నేనే, నేనే పోపిస్తా. అది రోడ్లన్నీ నేనే పోపిస్తా. అదే ఆ సినిమా చూస్తుంది పోపిస్తాను. చాలమ్మా. ఇవాళ కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలు ముఖ్యమంత్రి ఇస్తున్నాడు, అది మీకు తెలియదు. సాద్ ముబారక్ 1,00,000 రూపాయలు ముఖ్యమంత్రి, అది తెలియదు. చేస్తాం, అన్ని ఒకేసారి అయినాయా? నాకంటే ఎమ్మెల్యేలు ముందున్నారు, ఏం చేయాలో అది అడగాల. చేస్తాం, చేస్తాం. కంగారు పడితే ఎట్లా? అన్ని ఒకసారి అవుతాయా? అన్ని ఒకసారి కావమ్మా. సరే, మంచిదమ్మా, మంచిది. నేను దగ్గర పెట్టుకో.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.